గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. అక్టోబర్ మూడో తారీఖు నుంచి కూడా మనకి దేవీ శరన్నవరాత్ర మహోత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ నవరాత్రముల్లో ఎవరైనా సరే ఈ యొక్క కోర్టు సమస్యలతోటి కానీ, లేదా పోలీస్ కేసులు కానీ, వివాదాలు కానీ, గొడవలు కానీ, ఇంట్లో తగాదాలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, భూ వివాదాలు కానీ, లేదా ఏదైనా స్థల వివాదాలు కానీ, రకరకాల వివాదాలు గొడవలు ఏం జరిగినా సరే, ఆఖరికి భార్యాభర్తల మధ్య కానీ, సంతానాలతోటి కానీ, స్నేహితులతోటి కానీ, బంధువులతోటి కానీ, ఎవరితోటి విరోధం ఉన్నా, విభేదం ఉన్నా, ఇరుగు పొరుగు వారితో విభేద విభేదం ఉన్నా, ఇబ్బందులు ఉన్నా కూడా ఇలాంటి సమస్యలన్నీ తొలగి, ఇలాంటి గొడవలన్నీ సమసిపోయి, ఇలాంటి కోర్టు కేసుల నుంచి తొందరగా బయటపడిపోయి, పోలీస్ కేసుల నుంచి తొందరగా బయటపడిపోయి, అనేక రకాల పెద్ద పెద్ద గండాల నుంచి, సమస్యల నుంచి తృణప్రాయంగా బయటపడేసేటటువంటి కాలం ఏది అంటే కనుక అదే నవరాత్రి మహోత్సవములను వినియోగించుకోవడం. మరి ఎలా వినియోగించుకోవాలండి, ఎలా ఈ సమస్య నుంచి బయటపడతాం అన్నట్లయితే కనుక ఏమీ లేదు. నవరాత్రముల్లో అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల, అమ్మవారిని పూజించడం వల్ల, అమ్మవారిని కొలవడం వల్ల ఈ సమస్యల నుంచి బయటపడేయడంలో సంశయం లేదు. అంత విశేషం నవరాత్రం. ఎందుకంటే ఎంతోమంది దేవతలు కూడా, అవతార స్వరూపాన్ని ఎత్తినటువంటి దేవతలు కూడా అమ్మవారిని ఆరాధన చేసి, రాముడు, కృష్ణుడు, పాండవులు లాంటి వాళ్ళు కూడా అమ్మవారిని ఆరాధన చేసి వాళ్ళకు ఉండే పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడ్డారు, వివాదాల నుంచి బయటపడ్డారు. కాబట్టి అంత విశేషం అమ్మవారి యొక్క ఆరాధన. అయితే ఏం చేస్తే ఈ సమస్యల నుంచి బయటపడతామండి అన్నట్లయితే కనుక ముఖ్యంగా దేవీ ఖడ్గమాలా స్తోత్రంతో కనుక ఎవరైతే నవరాత్రములు పది రోజులు పూజిస్తారో అమ్మవారిని, అలాంటి వాళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి అనుగ్రహం కలిగి విశేషంగా శత్రు సంహారం జరిగి అనేక మంది శత్రువుల నుంచి బయటపడడమే కాకుండా అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు అందరూ పోతారు. ఎలాంటి శత్రువైనా సరే మన జోలికి రాడు. అంత విశేషమైన ఫలితం. అలాగే వివాదాలు పరిష్కారం అవుతాయి, కోర్టు వివాదాలు పరిష్కారం అవుతాయి, శత్రువు మన వశమవుతాడు, ఏ ఎటువంటి వాడైనా సరే మన వశం అవుతాడు, శత్రువు కూడా మిత్రుడు అవుతాడు. అలాగే చెయ్యనని వాళ్ళు కూడా పనిచేస్తారు. ఇంట్లో ఉండే సమస్యలు సమసిపోతాయి, అన్యోన్యతలు పెరుగుతాయి, భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది, కుటుంబ వివాదాలు పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా మీకు రావాల్సిన ఆస్తులు సంక్రమిస్తాయి. అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనేక రకాల పెద్ద పెద్ద సమస్యలు, గండాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నుంచి కూడా బయటపడడమే కాకుండా కోరిన సమస్త కోరికలని తీర్చేటటువంటి, ధర్మపరమైన కోరికలు తీర్చేటటువంటి అద్భుతమైన శక్తి నవరాత్రములో చేసేటటువంటి ఖడ్గమాలా స్తోత్ర పూజకు ఉంటుంది. అయితే ఎలా చేసుకోవాలండి, మాకు ఈ పూజ తెలియదు, లేదా మాకు పూజలు దొరకలేదు, లేదా మేము విదేశాల్లో ఉన్నాం అన్నట్లయితే కనుక ఇలాంటి వారు మీ అందరి కోసం మేము ఏం చేసామంటే కనుక దేవీ ఖడ్గమాలా స్తోత్రంతో ఏ రకంగా అమ్మవారిని పూజించాలో ఆ పూజా విధానం అంతా కూడా వీడియోలుగా తయారు చేసి ఆ వీడియోల కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే నవరాత్రముల్లో లలితా సహస్రంతో ఎలా పూజ చేసుకోవాలో, అలాగే చాలామంది ఏం చేస్తారంటే మణిద్వీప వర్ణాన్ని పూజ చేసుకుని పారాయణ చేస్తారు. ఆ పూజ ఎలా చేసుకోవాలో ఇవన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ ఖడ్గమాల పూజా విధానం వీడియో వస్తుంది. అది ఎదురుగుండా పెట్టుకుని చక్కగా మీరు ఒక్క ఇరవై నిమిషాల పాటు అమ్మవారికి చక్కగా పూజ చేసుకోండి. పొద్దున మాటలు, లేదా కుదిరితే సాయంత్రం మాటలు, లేదా పొద్దున సాయంత్రం రెండు పూట్లా చేయండి.
దీనికి కుదిరితే నియమాలు పాటించండి, లేకపోతే మానేయండి. అవకాశం ఉంటే కనుక నియమంగా చేయండి. నియమం అంటే ఏమీ లేదు, కాస్త మత్స్య మాంసాలు భుజించకుండా ఉండడం, మద్యం సేవించకుండా ఉండడం, ఒంటి పూట భోజనం చేయడం. అలా అని చెప్పి మిగతా పూటలు పస్తు పస్తుండక్కర్లేదు. పొద్దున్న టిఫిన్ చేసేయచ్చు, మధ్యాహ్నం భోజనం చేయొచ్చు, మళ్ళీ రాత్రి టిఫిన్ చేయొచ్చు, లేదా పొద్దున్న మధ్యాహ్నం టిఫిన్ చేసి రాత్రి భోజనం చేయొచ్చు. మీ ఓపిక, మీ అవకాశాన్ని బట్టి చేయొచ్చు. అలాగే కాస్త ఈ యొక్క దంపతులు కలవకుండా ఉండడం, అలాగే కొంచెం ఈ ఈ పది రోజులు కూడా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ మానేయడం. ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తే సరిపోతుంది. పెద్దగా ఇంతకన్నా పెద్ద పెద్ద నియమాలు అవసరం లేదు. లేదన్నా నియమాలు మేము పాటించలేము అన్నట్లయితే కనుక ఏమీ అవసరం లేదు. భక్తి శ్రద్ధతోటి పొద్దున సాయంత్రం లేదా పొద్దున కుదిరితే పొద్దున్న పూజ చేసుకోండి. తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు ఉండండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా చేయడం వల్ల మీకు అద్భుతమైనటువంటి అమ్మవారి అనుగ్రహం మీ మీద కురిసి మీ కోరికలు తీరి మీ సమస్య నుంచి బయటపడి అద్భుతమైనటువంటి యోగకాలంగా మీకు మారబోతుంది. కాబట్టి అంత విశేషమైన ఫలితం ఈ పూజలు చేయడం వల్ల ఉంటుంది. అలాగే ఇంకా అవకాశం ఉంది, లలితా సహస్రంతో పూజ చేసుకోవచ్చు. ఆ వీడియో కింద కింద మీకు కింద ఇచ్చే లింకులో. లేదు ఆర్థిక ఇబ్బందులు రుణబాధలతో ఇబ్బంది పడుతున్నారు, సిరి సంపద ఐశ్వర్యం కావాలి ఇంకా మాకు అన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటిది ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ యొక్క మణిద్వీప వర్ణన పూజా విధానం కథ ఈ యొక్క పారాయణ కూడా ఉంటుంది. ఆ వీడియో కథ కింద ఉంటుంది, దాని మీద క్లిక్ చేసినట్టయితే ఈ వీడియో వస్తుంది. చక్కగా ముఖ్యంగా ఈ సమస్యలకి ఖడ్గమాలా స్తోత్రం బాగా పనిచేస్తుంది. ఖడ్గమాల పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా అవకాశం ఉంది, ఈ లలితా సహస్రనామ పూజ కానీ మణిద్వీప వర్ణన పూజ కూడా చేసుకోండి. కాబట్టి మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్యకి, ఏ సమస్య అయినా సరే, ఒకటనే కాదు ఏ సమస్యకైనా సరే దీనికి మించిన పరిహారం కానీ పరిష్కారం కానీ ఇంకొకటి లేదు. ఎందుకంటే నవరాత్రములు చాలా అద్భుతమైన కాలం, యోగ కాలం. ఈ కాలాన్ని మనం వినియోగించుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం సంపూర్తిగా మన మీద కలిగి తక్కువ సమయంలో పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడతాం. కాబట్టి అందరూ కూడా కాలాన్ని సద్వినియోగపరచుకోండి. నవరాత్రములు అమ్మవారిని ఉపాసన చేయండి, పూజించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వండి అని తెలియజేస్తూ, అలాగే నవరాత్రముల సందర్భంగా వెదురుపాక మా గాయత్రి పీఠంలో, ముఖ్యంగా మా పీఠంలో ఏంటంటే కనుక ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కూడా అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, నూట ఎనిమిది రకాల మూలికా ద్రవ్యాలతోటి విశేషంగా అభిషేకము, అలాగే కుమారి పూజ, సువాసిని పూజ, గోపూజ, అలాగే చండీపారాయణ, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉదయం జరిగితే, అలాగే విశేషంగా కుంకుమార్చనలు, మధ్యాహ్నం సమయంలోనే విశేషంగా అన్నదానము, అలాగే మధ్యాహ్నం నుంచి మళ్ళా అమ్మవారికి చండీ హోమము, రుద్రహోమము, అలాగే లక్ష్మీ గణపతి హోమము, నవగ్రహ హోమము, మృత్యుంజయ హోమము, ఇలాంటి హోమాలన్నీ మధ్యాహ్నం సమయంలో జరుగుతాయి. సాయంకాలం సమయంలోనేమో అమ్మవారికి విశేషంగా సువర్ణ పుష్పార్చన, ఊయల సేవ, దర్బారు సేవా కార్యక్రమము, నీరాజన మంత్రపుష్పాలు, వేదస్వస్తి, ఈ రకంగా ఈ పది రాత్రులు ఈ నవరాత్రి పది రోజులు కూడా విశేషంగా ఈ కార్యక్రమాలను కూడా నిర్వర్తించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతో పాల్గొనవచ్చు. ఎలాగా అన్నట్లయితే కనుక మీ గోత్రాలు, పేర్లు, అలాగే మీ ఇంటి అడ్రస్సు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మేము రాసుకుని మీ గోత్రనామాలతోటి ఈ పది రోజులు జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలు కూడా నిర్వర్తించి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం.
దీనికి అయ్యేటటువంటి దక్షిణ ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే. అంటే అందరూ కూడా పాల్గొనాలనే ఉద్దేశంతో అతి తక్కువ స్వల్ప రుసుముతోటి ఈ కార్యక్రమం చేయించడం జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి మీ గోత్రనామాల ద్వారా. అలాగే ఎవరైనా సరే మా పీఠంలో జరిగే అన్నదానానికి, ఉచిత కుంకుమ పూజలకి ఏదైనా కనుక మీరు వితరణ చేయదలుచుకుంటే కనుక, డొనేషన్ చేయదలుచుకుంటే కనుక మాకు ఫోన్పే నెంబర్ ద్వారా కానీ, మా గూగుల్ మా మా ఫోన్పే నెంబర్ ద్వారా కానీ, మా గూగుల్ పే నెంబర్ ద్వారా కానీ, మాకు ఇక్కడ కనపడే స్కానర్ ద్వారా కానీ మీకు తోచినటువంటి దక్షిణని లేదా ఈ డొనేషన్ని అన్నదానానికి, పూజా కార్యక్రమాలకి మాకు పంపించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్టయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.